హాయ్ ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు పెరిగే, తగ్గే, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే నిన్నటిలాగా ఈరోజు కూడా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. అదేమంటే నిన్న మనకి ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు తగ్గాయి కదా, ఈరోజు ఇంకా భారీగా ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి తగ్గాయి. అయితే ఎంతవరకు తగ్గాయి, ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,250 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 89,800 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 11,225 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి 22 క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 97,968 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1,22,460 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు అంటే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూసేసాం కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 1,55,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు తగ్గితే వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, సో చూశారు కదా, ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అన్నమాట. ఫ్రెండ్స్, మళ్ళీ మరొక మంచి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.